హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని కోరుకుంటున్నానండి. ఈరోజు చికెన్ పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో మీకు లాంగ్ వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా చికెన్ని తీసుకోవాలండి. ఒక కోడి తీసుకొని కట్ చేపించుకోవాలి. బోన్స్ అయినా పర్వాలేదు, ఈ పచ్చడికి మెత్తటివి బోన్స్ అన్నీ తీసుకొని, స్కిన్ ఉన్నా పర్లేదండి, అన్నీ తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నలాగా చికెన్ తీసుకొని, చికెన్లో శుభ్రంగా కడిగిన చికెన్ తీసుకొని చికెన్లో పసుపు ఉప్పు కొద్దిగా వేయాలండి. ఫ్రై చేసిన తర్వాత మళ్ళీ వేయాలి. ఉప్పు మాత్రం కొద్దిగా తీసుకోవాలి. కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసి ఇలా వీడియోలో చూపిస్తున్నలాగా మొత్తం కలిసేటట్టు కలపాలి. ముక్కలన్నిటికీ సమానంగా పసుపు ఉప్పు పట్టేటట్టు కలుపుకోవాలి. మరీ ఎక్కువగా ఉప్పు వేయొద్దండి, మళ్ళీ పచ్చడి పెట్టేటప్పుడు ఉప్పు కలుపుకోవాలి. తర్వాత కళాయి పెట్టి కళాయిలో ఆయిల్ పోసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి ఆయిల్ వేడైన తర్వాత మనం ఉప్పు పసుపు కలిపి పెట్టుకున్న చికెన్ ముక్కలను వేసి వేయించాలి. ఆయిల్ అనేది చూసి తీసుకొని దానికి తగ్గట్టు ముక్కల్ని వేయించాలి. హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో వేయించితే ముక్క లోపల కంట మంచిగా ఉడికి ఫ్రై అవుతుంది. కాకపోతే కొంచెం టైం పడుతుంది, అయినా కానీ టేస్ట్ కావాలి అంటే మాత్రం స్టార్టింగ్లో హై ఫ్లేమ్లో పెట్టి ఒక టెన్ మినిట్స్ తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ముక్కల్ని ఫ్రై చేయాలి. చికెన్ ముక్కలు మంచిగా మెత్తగా, క్రిస్పీగా కాకుండా మెత్తగా రావాలంటే మాత్రం మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేస్తే బాగుంటుంది. వీడియోలో చూపిస్తున్నలాగా ఆయిల్కి మొత్తం పసుపులాగా వాటర్ కూడా తేలి అలా కనిపిస్తుందండి. ఆ వాటర్ అన్నీ ఇంకిపోయి ముక్కలన్నీ ఫ్రై అయిందాక ఇప్పుడు చూడండి, ఆ పసుపుతనం అన్నీ పోయి ఆయిల్ వరకు తేలుతుంది. ముక్కలు మొత్తం ఫ్రై అయ్యి లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపాలి. చికెన్ ముక్కలు వేయించడంలోనే చికెన్ పచ్చడి టేస్ట్ అనేది కుదురుతుందండి. స్పీడ్గా హై ఫ్లేమ్లో వేయించితే అవి గట్టిగా రాళ్ళలాగా అయిపోతాయి చికెన్ ముక్కలు. సో అందుకని మీడియం ఫ్లేమ్లో వేయించాలి. ముక్కలు మరీ ఎర్రగా అయ్యేటట్టు వేయించొద్దండి. వాటర్ అన్నీ ఇంకిపోయాయి కదండి, ఇప్పుడు ఆయిల్ వరకే తేలుతుంది కదా, ఇలా ఉండాలి ముక్కలు ఫ్రై అయినట్లే. ఇప్పుడు తీయాలండి. తీసి పక్కన పెట్టుకొని మళ్ళీ అదే కడాయిలో
మిగిలిన చికెన్ కూడా వేయాలి. వేసి సేమ్ ప్రాసెస్ అండి, లో టు మీడియం ఫ్లేమ్లో చికెన్ని ఫ్రై చేయాలి. చికెన్ ముక్కలు లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. చికెన్ ముక్క నుండి సపరేట్ అయ్యి విడిగా అయ్యి ఆయిల్ విడిగా ముక్కలు విడిగా అవుతాయండి. అప్పుడు చికెన్ మొత్తం లోపల ఉడికినట్టు, కుక్ అయినట్టు, ఫ్రై అయినట్టు. సో అదొకటి గమనించుకొని చికెన్ని తీయాలి. ఇలా ఒక గిన్నెలో తీసుకొని పచ్చడికి రెడీ చేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు అన్నీ పక్కన పెట్టుకోవాలి. చికెన్ ముక్క ఉడికిందా లేదా ఒకసారి చూసి చెక్ చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా ఫ్రై అయినాయో. చికెన్ పచ్చడిలోకి మసాలాలు కలుపుకోవటం కోసమని మసాలా దినుసులు అన్నీ కలిపి పక్కన పెట్టుకోవాలి, ఉప్పు కారం అన్నీ. తర్వాత మనం ఫ్రై చేసిన తర్వాత మిగిలిన ఆయిల్ మొత్తం యూజ్ చేయకుండా సపరేట్ చేయాలి. అవసరమైతే ఆయిల్ వేసుకోవాలండి. వేడి వేడి ఆయిల్లో కాకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొంచెం ఆయిల్ వేడి తగ్గిన తర్వాత వేయాలి. అలా అయితేనే ఒకేసారి మాడకుండా ఉంటుంది అల్లం వెల్లుల్లి పేస్టు. ఈ చికెన్ పచ్చడికి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రై చేయటం కూడా టేస్ట్ అనేది మారుతుందండి. హై ఫ్లేమ్లో ఒకేసారి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినట్లయితే అది ఒకేసారి మాడిపోతుంది, కుక్ అవ్వదు. ముక్కలు అల్లం వెల్లుల్లి కూడా గడ్డలు గడ్డలుగా వస్తుందండి. అట్లా కాకుండా ఉండాలంటే కొంచెం లో ఫ్లేమ్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చాలా జాగ్రత్తగా వేయించుకోవాలి. అలా అయితేనే పచ్చడి టేస్టీగా ఉంటుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నలాగా అడుగంటకుండా పేస్ట్ కలుపుకోవాలి. నేనైతే ఇలా చేస్తానండి. మీరు ఎలా చికెన్ పచ్చడి ప్రిపేర్ చేస్తారో ఒకసారి కామెంట్ పెట్టండి. చేయని వాళ్ళైతే, రాని వాళ్ళైతే ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా వస్తుంది, చాలా రోజులు నిలువ ఉంటుంది. ఇలా చెక్ చేసుకుంటూ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రై చేసుకోవాలి. మాడకుండా చూసుకుంటూ మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం లైట్గా కలర్ వచ్చేంత వరకు వేయించాలి. ఆయిల్ తర్వాత యూజ్ అయితే వేయాలి కండి. ఇప్పుడైతే మాత్రం తక్కువ ఆయిల్లోనే అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం వేసుకొని కలుపుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. సాల్ట్ వేసాను. అంతకుముందు చికెన్ ముక్కల్లో వేసిన సాల్టు మళ్ళీ ఇప్పుడు పచ్చళ్ళలోకి వేసిన సాల్టు సరిపడా చూసుకోవాలి.
కొద్దిగా సాల్ట్, కొంచెం ఉప్పు వేసి కారం వేసానండి.
రెండు కేజీల చికెన్కి పావు కేజీ కారం చొప్పున తీసుకోవాలండి. తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అట్లానే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక వంద గ్రాములు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉండేటట్టు చూసుకోవాలి. ఉప్పు అయితే మాత్రం మన రుచికి తగ్గట్టండి. కొంతమంది ఎక్కువ తింటారు, కొంచెంమంది తక్కువ తింటారు. పావు కేజీకి కొంచెం తక్కువగా ఉప్పు తీసుకోవాలి. ఇలా ఈ మూడు తీసుకొని పక్కన పెట్టుకొని చికెన్ పచ్చడికి తగినట్టు కలుపుకుంటూ ఉండాలి. నేను ఇప్పుడు కొద్దిగా తీసుకున్నాను ఉప్పు కారము. ఇప్పుడు అన్నీ కొంచెం లైట్గా వేయించిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని కలుపుకోవాలి వీడియోలో చూపిస్తున్నలాగా. ఇవైతే మొత్తం చికెన్ పచ్చడికి ఈ ఉప్పు కారం అయితే సరిపోదండి. మళ్ళీ తర్వాత కొంచెం కలపాలి. అడ్జస్ట్ చేసుకుంటూ ఆయిల్ చికెను అన్నీ అడ్జస్ట్ చేసుకుంటూ కలిపినట్లయితే బాగుంటుందండి. ఇప్పుడు ఎందుకు తక్కువ ఒకేసారి కలపొచ్చుగా అనొచ్చండి మీరు, కానీ ఇప్పుడు కొద్దిగా తీసుకొని చికెన్ ముక్కలకి లోపలికి ఉప్పు కారం పట్టడం కోసమని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేయాలి కాబట్టి నేను తక్కువ ఉప్పు కారం తీసుకున్నాను. అలానే ఆయిల్ కూడా సరిపడా పోస్తున్నాను. ఇందాక పక్కన పెట్టుకున్న ఆయిల్ ఉంది కదండి, మనం చికెన్ ముక్కలు ఫ్రై చేయడానికి తీసుకున్న ఆయిల్ పక్కన పెట్టాను కదా కొంచెం, అది కలుపుతున్నాను ఇప్పుడు. ఇప్పుడు చికెన్ ముక్కకి ఆయిల్ ఉప్పు కారం పడుతుంది. ఒక టూ మినిట్స్ హై ఫ్లేమ్లో వేయించండి. ఇలా వేయించడం వల్ల చికెను విడిగా వేయించాము, సాల్ట్ ఒక్కటే కలిపి వేయించాం కాబట్టి కారం అనేది లోపలికి పోదు చికెన్ ముక్కల్లోకి. అందుకనే ఇప్పుడు చికెన్ ముక్కలకి కారం కూడా పట్టినట్లయితే ఇంకా బాగుంటుంది. అలానే ఎక్కువ రోజులు కూడా నిలువ ఉంటుందండి ఇలా టూ మినిట్స్ ఫ్రై చేసినట్లయితే. అలా అని హై ఫ్లేమ్లో బాగా ఫ్రై చేస్తే కలర్ మారిపోతుందండి. చికెన్ పచ్చడి కారం కలర్ అనేది బ్లాక్గా అవుతుంది. అలా అవ్వకుండా ఒక టూ మినిట్స్ వరకే తక్కువ ఉప్పు కారం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కుక్ అయింది కదండి. ఇప్పుడు ముక్కలకి ఉప్పు కారం పట్టింది. ఇంక ఇప్పుడు పచ్చడికి కావాల్సిన ఫైనల్గా మిగిలిన అదే పావు కేజీ కారం తీసుకున్నాం కదా, మిగిలిన కారం కూడా వేయాలి ఇక లాస్ట్లో వేసి ఇది కూడా వన్ మినిట్ ఉంచడమే మంచిదండి. స్టవ్ మీద వన్ మినిట్ మగ్గనిస్తేనే పచ్చివాసన రాకుండా చికెన్ పచ్చడి చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. కారం అనేది ఘాటు తక్కువగా ఉండేటట్టు చూసుకోవాలి, వాటర్ అనేది లేకుండా.
అలానే మసాలా కూడా వేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా అవన్నీ వేయట్లేదండి. ఎక్కువ రోజులు నిలువ ఉండాలంటే మాత్రం మనం ఓన్లీ ఉప్పు, కారం, మసాలాతోటే పచ్చడి చేసుకోవాలి. మనం తినేటప్పుడు వరకే నిమ్మకాయ పిండుకోవాలండి. ఇప్పుడు నిమ్మకాయ పిండుకున్నా కానీ నిలువ ఉండదండి. నేనైతే నిమ్మకాయ పిండకుండానే చికెన్ పచ్చడిని నిలువ ఉంచుకుంటాను. తినేటప్పుడు మాత్రమే లెమన్ కలుపుకుంటాము. ఇలా మొత్తం అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, పసుపు, అలానే మసాలా, చికెన్ మసాలా కలిసేటట్టు ధనియాల పౌడరు, గరం మసాలా అన్నీ కలిసేటట్టు మొత్తం అలా ఒక టూ మినిట్స్ సిమ్లో కలుపుకోవాలి. ఇలా కుక్ అయిన తర్వాత చికెన్ని పక్కన పెట్టుకోవడమేనండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం గంట బెల్ని కొట్టడం మర్చిపోమాకండి. ఈ చికెన్ పచ్చడి మీకు నచ్చిందని భావిస్తున్నాను. Thank you for watching అండి. బాయ్.